శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతుగ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా, ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. కుంభరాశి వారికి శని అధిపతి అవుతుంటాడు. కేతువు ఈ రాశి వారికి దశమ స్థానం అయినటువంటి వృశ్చిక రాశికి కుజునితో పాటు సహా రాశ్యాధిపతిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్లే కుంభరాశి వారికి వృత్తిపరంగా స్థిరత్వం ఉండదు. వాళ్ళు చాలా వరకు జీవితంలో మరి కర్మస్థానానికి కేతు అధిపతి అవటం వల్ల ఇతరుల యొక్క శ్రేయస్సు కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వాడికి ఏదో చేరదీసి వాడికి ఉద్యోగం ఇప్పించడం, లేదంటే పని నేర్పించడం, వాడిని చేరదీసి కొన్నాళ్ళు పోషించడం. అంటే ఏంటంటే ఈ కుంభరాశి ఇతరుల యొక్క శ్రేయస్సు కోరుకుంటూ గత జన్మలో ఉన్నటువంటి రుణానుబంధాన్ని ఈ జన్మలో పోగొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే కేతు లక్ష్యం కూడా అంతే అండి. జాతకుడికి దేనితో గట్టిగా బంధం ఉంటే దాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తాడు. అంటే సంతానం అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు. అలాగే ఏదో ఒక వ్యసనానికి కూడా కట్టుబడి ఉంటాడు, ఒక బలహీనతకు కట్టుబడి ఉండొచ్చు. దాన్ని కూడా దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఏదో విధంగా. ఈ ప్రయత్నంలో జాతకుడిని అనేక రకాలుగా పరీక్షలకు గురి చేస్తూ ఉంటాడు. సో ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడు అనేక ఇబ్బందులు పడి సో అతనికి ఉన్నటువంటి బలహీనత తగ్గించుకొని చివరికి ప్యూరిఫై అవుతూ ఉంటాడు అనమాట. అంటే జాతకుడిని ఒక చక్కని వ్యక్తిగా మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం ఎస్పెషల్లీ కుంభరాశి వారికి కేతువు వాళ్ళ జీవితం మంచి మార్గంలో వెళ్ళడానికి సహాయపడుతూ ఉంటాడు. అంటే కర్మస్థానాధిపతి కాబట్టి మరి ఈ బాధ్యత అంతా కూడా కుంభరాశి వారికి కేతు ప్రభావం మీద ఉంటుంది. అందుకనే ఈ కుంభరాశి వారు ఇతరుల కొరకు ఇతరుల ఉద్యోగం ఇప్పించడం, ఇతరులకి పెళ్లి చేయడం, వాళ్ళు శ్రేయస్సుకోవడం, ఇతర కుటుంబ సమస్యలు నెత్తినేసుకొని వాళ్ళు సాల్వ్ చేయడం, ఈ విధంగా అన్నదమ్ములు అవ్వచ్చు, అక్క చెల్లెలు అవ్వచ్చు, ఎవరైతేనేమి ఎంతసేపు కూడా వాళ్ళకి ఎలా ఉందని ఆలోచిస్తారు తప్ప మరి సొంతంగా ఉన్నటువంటి పెళ్లి చేసుకున్నటువంటి భార్య వారి సొంత పిల్లల కోసం పెద్దగా ఆలోచించే ప్రయత్నం చేయడం. సో ఈ విధంగా అంటే వారికి విధంగా మరి కుంభరాశి వారికి సప్తమ స్థానం సింహరాశి అవ్వటం వల్ల మంచి హోదా, మంచి కుటుంబంలో ఉన్నటువంటి అమ్మాయి భార్యగా రావటం వల్ల ఈ సొంత విషయాలంటే కుటుంబ విషయాలు, పిల్లల విషయాలు, వాళ్ళ చదువు అంతా కూడా ఆమె చూసుకుంటుందిలే అనే ఉద్దేశంతో ఇతను ఇతరుల కోసం తాపత్రయపడుతుంటాడు. కొన్ని అందులో అవసరమైనవి, కొన్ని అనవసరమైనవి. ఎందుకంటే దీనికి కుంభరాశికి రాహు అధిపతి అవుతుంటాడు. దానికి పూర్తి వ్యతిరేక గ్రహం కేతువు కాబట్టి మరి కేతువు దశమ స్థానం అవడం వల్ల ఖచ్చితంగా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉంటాయి. జీవిత మధ్య భాగంలో ఇంచుమించుగా 36-40 సంవత్సరాలు వచ్చేదాకా కూడా పెద్దగా స్థిరపడలేకపోతుంటాడు. అప్పటికి జ్ఞానోదయమై ఎవరు తన వాళ్ళు ఎవరు అంటే ఆ విధంగా కేతు చేస్తాడు, జాతకుడు పూర్తిగా మారుస్తాడు. ఇంతకాలం ఎవరినైతే కావాలనుకున్నాడో వాళ్ళంతా కూడా హ్యాండ్ ఇవ్వడం వల్ల, దూరం అవ్వడం వల్ల, వీళ్ళ అవసరాలకి, ఇతని అవసరానికి, ఇతని కష్టాలకి ఎవరు ఆదుకోకపోవడం వల్ల అప్పుడు జ్ఞానోదయమై అప్పుడు తన కోసం తను వెళ్ళే మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే మరి ఈ రాశి వారికి కేతువు అత్యంత మోక్షకారక గ్రహం అవటం వల్ల ఈ రాశి వారిని సరైన మార్గంలో నడిపించాలంటే కేతువు వాళ్ళ జీవితంలో వాళ్ళ యొక్క జన్మ రాశిలో జన్మలగ్నంలో మంచి స్థితిలో ఉంటే ఖచ్చితంగా జాతకుణ్ణి మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తాడు. అది కేతువు మిగతా గ్రహాలతో కలిసి ఉన్న స్థితిని బట్టి జాతకంలో కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాన్ని పాడు చేస్తాడు. ఏ గ్రహంతో కలిసి ఉంటే గ్రహాన్ని పాడు చేస్తాడు. ముఖ్యంగా కుంభరాశి వారికి శనితో కేతువుకి ఏ విధంగా సంబంధం ఉన్నా ఖచ్చితంగా జాతకుడు వృత్తిపరంగా సక్సెస్ కాలేకపోతుంటాడు. ఏ వృత్తి కంటిన్యూగా చేయలేకపోతుంటాడు. అలాగే కుజుడితో కూడా, ఎందుకంటే కేతువు కుజుడు సహాధ్యాయులు కాబట్టి ఈ కుంభరాశికి శని అధిపతి, వృత్తికారకుడు, జీవనకారకుడు కాబట్టి శనితో రాహుకేతువులు, శనితో కుజకేతువులకు ఏ విధంగా సంబంధం ఉన్నా జాతకుడు ఒక సన్యాసి యోగాన్ని, ఒక వైరాగ్య యోగాన్ని కలిగి ఉంటాడు. మరి అటువంటి యోగం వల్ల జాతకుడు కుటుంబాన్ని, భార్యని, పిల్లల్ని ఎవరిని పట్టించుకోకుండా ఒక విధంగా దేశ దిమ్మరి టైపులో పూర్వకాలం అన్నట్టు చేస్తూ ఉంటారు. అంటే కాలానుగుణంగా స్థితులు మారుతూ ఉంటాయి. ఎంతసేపు ఏదో కార్యక్రమం, ఇతరుల పనులు, రాజకీయాలు అలాగేలా తిరుగుతూ ఉంటారు తప్ప కుటుంబం కోసం పట్టించుకునే అవకాశం ఉండదు. ఈ ప్రయత్నంలో గత జన్మ రుణాన్ని తీర్చుకొని కొంతకాలం పోయిన తర్వాత జీవిత చివరి భాగంలో జ్ఞానోదయమై ఎప్పటికైనా మాత్రం కంపల్సరీగా మారుతాడు. ఆ గ్యారంటీ మాత్రం ఈ కుంభరాశి వారికి కేతు ఆ విధంగా చేసే అవకాశం ఉంది. అయితే చివరి జీవితంలో వారు తప్పులు తెలుసుకొని అప్పటి నుంచి మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యారాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకు ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.